నన్ను తీసేస్తే ఐదు మంది శాతనైన వాళ్ళు వచ్చి పని చేస్తారు. ఇంకోటి రెండోది, తండ్రి చచ్చిపోతే బిడ్డలు ఎక్కుతారు. ఆడ పింఛన్ దెంగుతావు, ఈడ పైసలు దెంగుతావు, పని చేయవు రూపాయి. దెంగించుకున్న మిన్న నువ్వు పోయి దెంకపోయి చచ్చిపోతావు. మళ్ళీ అట్లా డబ్బులు ఎంత మూడు విధాలు నష్టపోతావు. ప్రధాని ఆలోచన చేసి అన్ని కాంట్రాక్ట్ ఇస్తే తప్ప.
మోడీ గారి ఆలోచన వల్ల.
మరి రైల్వేకి వచ్చి పడితే రైల్వేలో బండ్ల కాడికి వెళ్ళి పుక్కడు పోయింది. కాంట్రాక్ట్ ఇచ్చుకుంటే ఆ డబ్బులు గవర్నమెంట్కి వస్తుంది.
అవును.
ఆయన చేసేదట. మీరేమో ఆ మోడీ దొర ఇస్తలేడు, మా పిల్లల వండబెట్టి మేము ఇస్తున్నాం అని మీరు చెప్తున్నారు. మరి ఏడు ఎంతవరకు కరెక్ట్? నేను రైల్వే ఎంప్లాయీనే కదా.
అదే.
నాకు కావాలని కొట్లాడతలేను, కష్టం చేసి తీసుకో. హాస్పిటలా? నేను హాస్పిటల్. సార్ వస్తున్నా, ఏ సార్ వస్తున్నా, మరి మా ప్రాణం దక్కిస్తాను కూడా. ఆవిడ ముచ్చట్లు పెట్టు, జీతాలు తిన్నాడు. ఇప్పుడు అమ్మని ఏం తీసుకొని 20,000 కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తారు, 20,000, 2,000 కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకుంటే ఇలా 18,000 ఇస్తారు. నీట్గా చేస్తారు పని.
ఇప్పుడు మోడీ గారి పాలన ఎలా ఉందంటారు మీరు?
సూపర్ పరిపాలన, భగవంతుని లెక్క ఉంది. ఇప్పుడు మీ తెలంగాణ పాలన అంతా దొంగలే. చాలా మంచోళ్ళు. ఇంకా ఆయన ఇంకో ఉన్నాడు చూడు, ఈ కలర్ బట్టలు వేసుకోడు.
యోగి. యోగి ఆదిత్యనాథ్.
అవి ఆయన కూడా మంచోడు. కానీ ఏంటి సార్, ఎందుకని ఎక్కుతారు? ఓని మీద ఒకటి పైసలు ఖర్చు పెట్టి, ఈడ చేసి ఖర్చు పెట్టి.
ఈసారి కూడా మోడీ గారు వస్తారనుకుంటున్నారా మీరు?
నేనైతే కంపల్సరీ వస్తాడు. నేను చెప్తున్నా, ఆయన ఇమాందారిగా వస్తాడు. ఎందుకంటే ఇక్కడ ప్రచారం చేసేవాళ్ళు bjp దాంట్లో బాగా గట్టిగా లేరు. తంతరాలు లంజ కొడుకు అన్నట్టుంటే బాగుంది.
సరే, తప్పకుండా.
తప్పకుండా రావాలి సార్. తప్పకుండా వస్తే ఇప్పుడు bjp వచ్చిందంటే ఇంకా చాలా మంచిగా అవుతుంది. ఇప్పుడు నేను అంటున్నా, అయినా సక్రంగా లేవు, ఇట్లా చేస్తలేరని ఈడికెళ్ళి గిట్ల మలిపిండు. మీరు ఎక్కడికి వెళ్ళి మలుపుతారు, ఏం చెప్తారు? అసలు మనగాడు అన్నాడు, మీరు ఎక్కడికి వెళ్ళి చెప్తారు? ఇప్పుడు ఇల్లు 38, 39 రాష్ట్రాలు పోయి ఆయన మొడ్డ పట్టుకొని అలాడితే హు, హు, హు అంటే మరి ఒక్క కుక్కను చూస్తే ఓ ఇన్ని కుక్కలు ఉన్నాయి, ఎక్కడ చూడాలి? ఆయన చెప్పు వాళ్ళకల్లా. అరే నాకు ఆరు కూడా రావు, నాకు గుద్ద కూడా కడుతున్నారు కూర్చొని మనం. ఏమంటారు సార్? మీకు అన్ని విధాలుగా ఉన్నాయి కదా.
అదే.
మళ్ళీ తప్పు ఉంటే తప్ప, అదే అట్లా మాట్లాడు.
సరే, మంచిదే.
ఆ?
మంచిది.
ఒక ఏట కూర కొనాలంటే కిలో కిలో ఉంటారు. అప్పుడు ఇట్లా బొక్కలు తీసేసి అక్కడ వారేసి కూర దొరుకుతుంది. బొక్కలతో కొడుతుండ్రు. వదిలో నాయన ఇంకా నాకు ఏ ఇష్టం ఉంటే తీసుకోపోండి అంటారు.
సరే, ఈసారి మీరు అందరూ మళ్ళీ మోడీ గారిని గద్దెనెక్కించాలా, ప్రధానమంత్రి చేయాలి.
నేనైతే గట్ల అది ప్రధానమంత్రి చేస్తే చాలా ప్రచారం చేయాలి, వేస్తారు, మోడీ చేస్తారు.
ఆ? ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చి పీకేయలేదు, నీ కాంగ్రెస్ పీకేయలేదు. ఆయన వేరే దేశాలన్నీ అమెరికా వాడు కూడా లొంగిపోలేదు, అందరూ లొంగారు.
ఉమ్.
కాకుంటే మీకు ఎందుకంటే అప్పటి సంది లేదు వాళ్ళకు, వాళ్ళ bjp వాళ్ళు.
ఉమ్.
నేను వచ్చిన సంది అన్నింటిలో పాజిటివ్ చేస్తున్నాను కదా.
ఉమ్.
ఏది కరువు పని ఎవరు పెట్టారు?
ఆ?
కరువు పని ఇందిరాగాంధీ పెట్టిందా?
పెట్టలే.
మోడీ.
మోడీ రేషన్ బియ్యం కూడా వీళ్ళకి బాగా
చెప్పరు, మేము పెట్టామని చెప్తారు.
రేషన్ బియ్యం కూడా మీరు దాదాపు 2020 నుంచి ఇప్పుడు దాకా ఇస్తానంటే 28 దాకా ఇస్తారట.
ఇలాడు ఇలాడు నేను రైల్వే ఎంప్లాయ్, సెంట్రల్ గవర్నమెంట్ మనిషి, నాకు లేదని పెట్టిండు.
ఆ, ఆ, ఆ,
మీరు ఉన్న పడతారు 2-2 వేలు వేసిండు.
ఆ.
ఐదు ఎంకింటి 5,000 5,000. ఆడెవడో 6 ఎకరాలు ఉన్నాయి, అటు 6 ఎకరాలకి ఎన్ని కానీ మీ తాత జరిగా మీ కాదు మనిషం కాదు ఇది.
ఉమ్.
లేదు సార్, ఇప్పుడు మేము ఇమాందారిగా నాకు 40,000 60,000 జీతం ఉంది.
అవును. ఉమ్.
నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అని నాకు వేయలే కదా మరి.
అవును.
మరి వేయకుండా నేను తిడతలేనుగా.
ఆ.
ఇట్లయితే రాజేం కాదు సార్. అయితే ఇప్పుడు మనిషి పైసలు ఖర్చు పెట్టకుండా ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని తెలిస్తే అట్లా పని చేసేలేడు. దెబ్బ దెబ్బలు ఖర్చులు పెడితే తాగితే తిని నెల రోజులు పని చేసుకుంటే అవన్నీ పెట్టినా దోసుకొని పోతుంది. మేము అంత.